కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి. తృతీయంలో కుజుడు, జన్మ శుక్రుడు. ముఖ్య కార్యక్రమాల్లో ఏకాగ్రతను పెంచాలి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఏ పని చేస్తున్నా రెండుసార్లు ఆలోచించండి. ఒకసారి పని మొదలుపెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయొద్దు, వాయిదా వేయొద్దు, ముందుకే సాగాలి. ఆ విధంగా ఎంత నైపుణ్యంతో ఆలోచిస్తే, ఎంత సాధన చేస్తే ఫలితాలు అంత గొప్పగా ఉంటుంది. మీరు ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేయడం అవసరం. ధైర్యం, ఉత్సాహం రెండూ ముందుకు నడిపిస్తాయి. సకాలంలో మీ బాధ్యతలను మీరు ప్రారంభించడం ద్వారా మీకు న్యాయం జరుగుతుంది. అందులో లాభం ఉంటుంది. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. మనోభీష్ట సిద్ధి కలుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుభవం అవసరం. ఏది మనసుకు తీసుకోవద్దు. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఎవరేమన్నా పట్టించుకోవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. మీరు ఎదుటి వారిని దూషించవద్దు. ఎవరు దూషించినా మీరు మనసుకు తీసుకోవద్దు. సరే, అలాగే అంటూ వినయంగా మాట్లాడండి. సున్నితంగా, గౌరవంగా సమాధానాలు ఇవ్వటం మంచిది. లేకపోతే వివాదాలతో కాలం అంతా వృధా అవుతుంది, చేసిందంతా పోతుంది. మానసిక శక్తిని తగ్గించే ప్రయత్నం చేయాలని కొందరు పనిగట్టుకొని కంకణబద్ధులై మీతో ప్రసంగిస్తారు. మీ ధర్మాన్ని మీరు జాగ్రత్తగా నిర్వర్తించడం ద్వారా సానుకూల ఫలితాలుంటాయి. శాంతంగా ఉండండి. సమిష్టి కృషి మేలు చేస్తుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
ఏడు గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి కాబట్టి నవగ్రహాలను దర్శించాలి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర నుంచి నమస్కారం చేయండి.